Hi, this is Priya. Welcome to V N Voice of Nation. జిన్నారం మండలం కాజిపల్లి గ్రామ పరిధిలోని జిఎంఆర్ కాలనీలో న్యూల్యాండ్ పరిశ్రమ సహకారంతో ముప్పై లక్షల రూపాయలు అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టిన ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణ పనులకు శుక్రవారం ఈ రోజు సాయంత్రం స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే జిఎంఆర్ శంకుస్థాపన చేశారు. అనంతరం పటాన్చెరు నుండి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం సాధించిన శుభ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, గ్రామ కమిటీ నాయకులు ఎమ్మెల్యే జిఎంఆర్కు ఆత్మీయ స్వాగతం పలికారు, ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ నూతన పరిశ్రమలు ఏర్పాటు మూలంగా నూతన ఉద్యోగాలు ఏర్పడటంతో పాటు సమీప గ్రామాలలో స్థిర నివాసాలు ఏర్పరచుకుంటున్నారని తెలిపారు. ఇందుకు అనుగుణంగా మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నామన్నారు. గ్రామాల అభివృద్ధికి న్యూ ల్యాండ్ పరిశ్రమ అందిస్తున్న సహకారం పట్ల ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రభాకర్, సర్పంచ్ చిట్ల సత్యనారాయణ, ఎంపీటీసీ భార్గవ్, న్యూల్యాండ్ పరిశ్రమ ప్రతినిధులు డివి రెడ్డి, రామకృష్ణ, రవి, కృష్ణమోహన్, సురేష్, బీఆర్ఎస్ నా పార్టీ మండల అధ్యక్షులు రాజేష్, మాజీ సర్పంచ్ ఆకుల నవీన్, గద్దె నరసింహ, ఉప సర్పంచ్ ఆంజనేయులు, గ్రామ కమిటీ అధ్యక్షులు గణేష్, గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ రండి సార్.
మా ఆపద నీదంటావు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు కాజిపల్లి గ్రామం పరిధిలో భాగంగా జిఎంఆర్ కాలనీలో వాటర్ పైప్ వాటర్ ట్యాంక్ కోసము ముప్పై లక్షల రూపాయలు ఈరోజు న్యూల్యాండ్ వారి కంపెనీ యజమాన్య సహాయం ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. సహకారంతో వాటర్ ట్యాంక్ ముప్పై లక్షల రూపాయలతోటి ఈరోజు దానికి ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. నేను ముఖ్యంగా వారికి, న్యూల్యాండ్ యాజమాన్యానికి, వాళ్ళ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ప్రభాకర్ అన్న Z P T C Z P vice chairman Prabhakar అన్న గారు సంగారెడ్డి, స్థానిక సర్పంచ్ సత్యనారాయణ గారు, మాజీ సర్పంచ్ నరసింహ గారు, భార్గవ్ ఎంపీటీసీ గారు, అలాగే నవీన్ మాజీ సర్పంచ్ గారు, గణేష్ స్థానిక టిఆర్ఎస్ విలేజ్ ప్రెసిడెంట్ గారు, మెంబర్లు, ఉప సర్పంచులు, మన కాజీపల్లి ప్రముఖులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున, ఈ బస్తీ వాసులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ ప్రాంతాన్ని, ఈ కాలనీ కాకుండా నియోజకవర్గ స్థాయిలో ఉన్న గ్రామాలు కానీ, పట్టణాలు కానీ, మున్సిపాలిటీలు కానీ ప్రజల సహకారం తీసుకొని పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసి పరిశ్రమల యజమానుల సహకారము, ప్రభుత్వ సహకారాన్ని తీసుకొని తప్పకుండా ముందుకు వెళ్దామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.